మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో మేడే నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షులు అయ్యవారి లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఏఐటీయూసీ కార్మిక సంఘం నాయకులు జెండాను ఎగురవేసి కార్మిక సోదరులకు మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో కార్మికులకు ఎనిమిది గంటల పనిదినాలు కల్పించాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను, ఈఎస్ఐ బోనస్ పెన్షన్ను, కనీస వేతనాలు అమలు చేయాలని, కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, భవన నిర్మాణ కార్మికులకు ప్రమాద బీమా పది లక్షలు అందజేయాలని అన్నారు. భవన నిర్మాణ కార్మికులు కాకుండా దేశంలో బీడీ కార్మికులు కోటి ఇరవై లక్షల మంది, అదే రాష్ట్రంలో ఏడు లక్షల మంది బీడీ కార్మికులు పనిచేస్తున్నారని అన్నారు. అలాగే అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతన చట్టం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పార్వతి, రాష్ట్ర ఉపాధ్యక్షులు కొమ్మాట స్వామి, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ ఇమాం, డిహెచ్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు గౌతమ్, కార్మిక సోదరులు మార్కురాములు, చిలకరాజు, భూమయ్య, నరసింహులు, ప్రభాకర్ గౌడ్, సిద్ధరాములు, అల్లాడి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ చికాగో అమర వీరులకు.
ఈరోజు మే ఒకటవ తారీఖు పురస్కరించుకొని రాష్ట్రంలోని దేశంలోని కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా. అట్లాగే మరి రాష్ట్రం కానీ అటు దేశం కానీ అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా కార్మికుల పాత్ర ఎంతో ముఖ్యమైనది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇటు రాష్ట్రంలో కానీ అటు దేశంలో కానీ ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా ఖచ్చితంగా కార్మికులకు ముఖ్య పాత్ర పోషించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలి. అట్లాగే వాళ్ళ శ్రమను చాలా మటుకు దోచుకుంటున్న యాజమాన్యాలు చాలా ఉన్నాయి. మరి వాళ్ళ శ్రమకు తగ్గట్టుగా ఫలితం ఇవ్వడం లేదు. ఖచ్చితంగా కార్మికులకు గుర్తింపు అనేది ఇచ్చి వాళ్ళ శ్రమకు తగ్గ వేతనాలు చెల్లించాల్సిందే. వాళ్ళకి అన్ని ఎక్స్గ్రే ఎక్స్గ్రేషియాలు కానీ మన ఇన్సూరెన్సులు కానీ అన్నీ కూడా సమన్యాయం అందరికీ అందేలా చూసి సమన్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల సెక్రటరీ అన్న వెంకటన్నకు, తోటి మిత్రులకు అందరికీ కూడా ఈరోజు ఏఐటీసీ మెదక్ జిల్లా పక్షాన నూట ముప్పై తొమ్మిదవ మేడే శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో చికాగో అనే పట్టణంలో కార్మికులు సభ నిర్వహించుకున్నటువంటి కార్మికుల కార్మికుల మీద ఆ రోజు పెట్టుబడిదారులు ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఏకమై కాల్పులు జరపడం వల్ల అనేక మంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఎనిమిది గంటల పనిదినం గురించి పోరాడడం జరిగింది. గంటల పని పనిదినం గురించి పోరాడి సాధించుకుంటే ఈరోజు పన్నెండు గంటలు చేయాలని ఈరోజు చెప్తా ఉన్నారు. అదేవిధంగా కార్మికులకు కనీస వేతనాలు లేవు. ఈరోజు కనీస వేతనం ప్రకారము సుప్రీంకోర్టు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వమంటే ఈరోజు పద్నాలుగు పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు ఈరోజు మరణిస్తే పది లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రామాయంపేట పట్టణంలో ఉండరు, మెదక్లో లేబర్ ఆఫీసర్ ఉండరు. ఈ లేబర్ వ్యవస్థ ఈ ప్రభుత్వము ఈ విధంగా చేస్తూ ఉన్నది. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులే కాకుండా ఈరోజు బీడీ కార్మికులు భారతదేశంలో కోటి ఇరవై లక్షల మంది పనిచేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఏడు లక్షల మంది ఉన్నారు. దేశవ్యాప్తంగా ఆ యొక్క ఈపీఎఫ్ కార్మికులకు రెండు వేల పద్నాలుగు నుంచి వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. వాళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, హమాలి కార్మికుల సంక్షేమ బోర్డు చట్టం తీసుకురావాలని, ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజనం సంఘటిత అసంఘటిత కార్మికులు పలు వాళ్ళకందరికీ కూడా కనీస వేతనాల చట్టాలు అమలు చేయాలని, ఈరోజు ప్రైవేటీకరణ పేరుతో అనిల్ అంబానీ లాంటి గుత్త పెట్టుబడిదారులకు ఈరోజు అనేక ఫ్యాక్టరీలను కాంట్రాక్ట్ పేరు మీద అప్పచెప్తా ఉన్నారు. ఈ పద్ధతి మానుకోవాలని చెప్పి మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మే ఇరవై తారీఖు రోజు దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహించడం జరుగుతుంది. యాభై కోట్ల మంది మే ఇరవై తారీఖు నాడు సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. కార్మికులు మే ఇరవై తారీఖు అధిక సమ్మెలో అధిక సంఖ్యలో పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేయాలని, ఈ నాలుగు కోట్లు నాలుగు కోట్ల వెంటనే రద్దు చేయాలని, కార్మికులు పోరాడడం వల్లే సమస్యలు పరిష్కారం పరిష్కారం చేయించుకోబడతాయి. కాబట్టి కార్మికులు ఏఐటీసీ జెండా కింద పోరాటాలు నిర్వహించాలని చెప్పి ఏఐటీసీ పక్షాన, మెదక్ జిల్లా పక్షాన, నూట ముప్పై తొమ్మిది మేడే పక్షాన మెదక్ జిల్లా కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. వర్ధిల్లాలి.